హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియోలో నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే ఎమోషనల్ థింగ్ కదా, మణికంఠ ఫ్యాన్స్ లైక్ చేయండి, మణికంఠకు ఓటేయండి, మణికంఠని టార్గెట్ చేసిన adi Reddy అని వాళ్ళు కూడా సింపతి డ్రామాలు ఆడితే నేనేమీ చేయలేను స్వామి. అందుకని చెప్తున్నా, ఏదైనా తప్పు మాట్లాడితే దయచేసి క్షమించండి, ఓకేనా? కళ్ళు మూసుకుని మాట్లాడాలనిపిస్తుంది నాకు, అంత కోపం వస్తుంది. ఏంది మనకంట, ఎవరు ఎరుపప్పులు, ఎవరు గొర్రెలు అనుకుంటుండు, ఎవరిని తెరబంగోళ్ళు అనుకుంటుండు, ఎవరు ఉత్తరావులు అనుకుంటున్నాడు, ఎవరు వేసినాయాలు అనుకుంటున్నాడు, ఎవరు అసలు బిగ్ బాస్ అనే కాన్సెప్ట్ అర్థం కాదనుకుంటున్నాడు, ఎవరిని ఎర్రిపప్పలు చేయాలనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడు ఆదిరెడ్డినేనా జనాల్ని, ఎవరిని? ఏందా ఆట తీరేంది, ఏందా మాటలకి మాటలకి సంబంధం లేకుండా మాట్లాడను. అక్కడేమో యాటిట్యూడ్ చూపిస్తాడు, సంబంధం లేనప్పుడు యాటిట్యూడ్ చూపిస్తాడు, సంబంధం వచ్చి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఏడుస్తాడు, ఒకసారి వైఫ్ ఉందంటాడు, ఒకసారి వైఫ్ లేదంటాడు, ఒకసారి వదిలేశారంటాడు, ఒకసారి నాన్న ఉందంటాడు, ఒకసారి నాన్న లేదంటాడు. ఏ సినిమాని, ఒక్క సినిమాని సినిమాలాగా ఆయన వేస్తే ఒక థియేటర్లో ఓకే, సంక్రాంతికి సంక్రాంతికి ఒక 5 నిమిషాలు బిట్టేస్తున్నాడు, ఈ సినిమా మొత్తం అర్థం కావడానికి మనకి పుష్కర కాలం పడుతుంది. అది కూడా ఏం చేస్తున్నాడంటే లాస్ట్కి ఎండింగ్కి వచ్చి బిగ్ బాస్ 105వ రోజు 104వ రోజు రేపు ఫినాలే అనగా లాస్ట్ ఆ సింపతి డ్రామాలో ఏదైతే ఉందో అతను నిజమై ఉండొచ్చు, నిజమైన ఇలా ఇక్కడ షోలో తీసుకురావడం అంత అరాచకమైన వర్స్ట్ థింకింగ్ అవ్వట్లేదు. నేను క్లియర్గా మాట్లాడదాం అనుకున్నా, దీంట్లో ఒక సగం మాట్లాడతా, నైట్ ఎపిసోడ్లో ఇంకొంచెం మాట్లాడతా. ఇప్పుడు నిజంగా మనస్ఫూర్తిగా చెప్పండి, ఈ వీడియోలో మీకులో ఎంతమందికి నాలాగే ఏంటి మనకంట ఎవరిని ఎరుపప్పులు అనుకుంటున్నాడు, ప్రతిసారి ఈ డ్రామాలు ఏంది, మనిషి చూస్తే ఓవర్ చేస్తున్నాడు లోపల, మళ్ళీ ఎవరికి అందరూ 13 మంది ఈయన కోసం సర్దుకోవాలి, ఈయన సర్దుకోడు, ఆ బిహేవియర్ అంతా వరస్ట్ వరస్ట్గా ఉంది. కానీ ఇతనే ఇక్కడ అవసరం వచ్చినప్పుడు సింపతి డ్రామాలు మా వైఫ్ కావాలా, మా కూతురు కావాలా, మా కొడుకు కావాలంటే ఎట్లా ఉంటుంది, ఎంత గలీజ్గా ఉంటుంది, సంబంధం లేకుండా. నార్మల్ పాయింట్స్ కాదు, వ్యాలిడ్ పాయింట్స్ పెడతా. మణికంఠ వచ్చి ఈ వీడియో చూసినా ఏంద్రా ఈడో ఇబ్బంది పెట్టేసాడు అనుకుంటాడు, అంత వ్యాలిడ్ పాయింట్స్ మాట్లాడతా. మణికంఠ నుంచి, మణికంఠ నోట్లో నుంచి జారిన ఆ రత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ రత్నాలకి లింక్డ్గానే ఉన్నాయి అన్నీ. మణికంఠ ఏంది 4 పారామీటర్స్ ఉన్నాయి, ఫ్రెండ్షిప్, అది గేము, ఇది అవుట్ సైడ్ పర్సనల్. ఆ 4 పారామీటర్స్ని మిక్స్ చేయకుండా ఎవరైతే ఆడతారో ఆడే విన్నర్ అంటాడు. నీ దగ్గర ఏ క్వాలిటీస్ లేవు కానీ పద చెత్త వేస్తాను నీ ముఖం మీదనేసి యష్మి తీసుకెళ్ళి నామినేట్ చేసింది. అప్పుడు 4 పారామీటర్స్ చెప్పిండు, దాంట్లో ఒక్క పారామీటర్ కూడా ఫాలో అవ్వట్లేదు. ఇతను మాత్రం friendship friendship game is game అంటాడు. గేమ్ is game అన్నప్పుడు personal is personal, outside is outside, అది ఇది మిక్స్ చేస్తాడు ఎందుకు? Worst personality, worst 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 contestant personality, sorry worst contestant, worst personality కూడా అక్కడ చూపించేదాన్ని బట్టి బిగ్ బాస్ హౌస్లో.
మళ్ళీ ముందు ముందు ఆడితే అతను ఎంకరేజ్ చేయాలన్న ఫీలింగ్ కూడా పోతుంది. ఏంటి మధ్య మధ్యలో ఈ పంచాయతీ, ఈ బతుకు జట్టు కాబట్టి పంచాయతీ ప్రోమో చూస్తూ మాట్లాడదాం. అతని టాపిక్ వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడదా. చాలా పాయింట్స్ ఉన్నాయి, చాలా బాధ అనిపిస్తుంది. ఏంటి కంటెస్టెంట్ ఇలా నెగిటివిటీ తెచ్చుకుంటున్నాడు? మనిషి దగ్గర తెలివి ఉంది, ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక లేనిది ఏంటంటే ఏదో ప్లాన్తో వచ్చాడు. ఆ ప్లాన్ ఏంటో చెప్పేస్తా, ఆ అజెండా ఏంటో కూడా చెప్పేస్తా ఈ వీడియోలో. నైట్ మళ్ళీ ఉన్నాయి, అన్నీ దాచాం. అసలు ఈ టాస్క్ ఏంటి, ఆ టాస్క్లో నెక్స్ట్ ఏం జరగబోతుందని కూడా ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో ఎంతైనా కూడా చూడడానికి ట్రై చేయండి. నేను వెరీ షార్ట్గా ఫినిష్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రోమో చూస్తూ మాట్లాడదాం. యాక్చువల్గా ఏం జరుగుతుంది తెలుసా, నిఖిల్కి ఒక రెడ్ ఎగ్ వచ్చింది లైవ్లో. దానికి ఏం చేస్తారంటే బిగ్ బాస్, ఇలాంటి టాస్క్లన్నీ బిగ్ బాస్ చేతిలోనే ఉంటాయి. టాప్ సీక్రెట్ ఒకటి చెప్తా. రెడ్ ఎగ్ ఇచ్చింది కదా, ఇప్పుడు యాజ్ ఆఫ్ now Nikhil వాళ్ళ టీం లీడ్లో ఉంది. సో లీడ్లోనే ఉండే అవకాశం ఉంది రేపటికి కూడా. అప్పుడు ఏం చేస్తాడు, పర్టికులర్ టైంకి ఆ ఎగ్ యొక్క పవర్ ఏంటనేది బిగ్ బాస్ ఇప్పుడు చెప్పడు. ఆ ఎగ్ మీద రాసుంటే సరే, మీ ఈ ఎగ్ వచ్చిన వాళ్ళకి పవర్ ప్లస్ ఉంటుంది మైనస్ ఉంటుంది రాసి ఉంటే ఓకే, దాని మీద కట్టుబడి ఉండాలి. అట్ట కాదు కదా, వాళ్ళు డిసైడ్ అయ్యి వాళ్ళు లాస్ట్లో చెప్తారు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు గేమ్ ఎలా మారాలో అలా. ఇప్పుడు ఏం జరుగుద్ది, ఆ ఎగ్ ఉంది కదా, ఆ ఎగ్గు టైంకి నిఖిల్ వాళ్ళ టీంకి ఎక్కువ ఉంటాయి, ఖచ్చితంగా 100-200 డిఫరెన్స్ ఉండేటట్టే ఉంది చూస్తుంటే. ఆ టైంలో అవతల వాళ్ళ టీంకి 10-20 ఉన్నాయనుకోండి, లాస్ట్కి ఆ ఎగ్గు ఈ మీ ఎగ్స్ అన్ని రిమైనింగ్ ఎగ్స్ అన్ని వేరే టీంతో స్వాప్ చేయాలని కూడా చెప్పచ్చు. నోటి మాటే కదా బిగ్ బాస్ చెప్పేది ఏముంది, వాళ్ళ ఇష్టం వచ్చింది చెప్పుకోవచ్చు. కాబట్టి అలా చెప్పి అటు ట్రాన్స్ఫర్ చేసేస్తే అయిపోయి. అట్లా ఏదైనా చేయొచ్చు. ఆ ఎగ్ వాళ్ళ ప్లస్ అవ్వచ్చు మైనస్ అవ్వచ్చు, అది బిగ్ బాస్ చేతిలో ఉంటుంది. దాంతోపాటుగా యాజ్ ఆఫ్ now టాస్క్లో ఏం జరుగుతుందంటే, ప్రోమో చూస్తూ క్లియర్గా మాట్లాడతాం. చాలా పాయింట్స్ రాసి పెట్టాను మన అన్న మణికంఠకి సింపతి స్టార్. నేను ఎప్పుడు ఎవరిని ఇలా అనలేదురా నాయన, నా జీవితంలో ఇలా అనాల్సి వస్తుందని కూడా నేను ఊహించలే. ఎందుకంటే మనోడు అది ఒక్కసారిగా ఒక బిట్లో వదిలేసినా కూడా మనకి తృప్తిగా చూస్తాము, పాపం అనిపిస్తుంది, బాధపడతాం. ఒక రోజు ఆ రోజుకి సింపతి ఓట్లు వేసే వాళ్ళు ఉంటే ఆ గొర్రెలు ఎవరైనా వేస్తారు. కానీ step by step, step by step, step by step, step by step reveal చేస్తూ ఉంటే అదొక ప్లానెడ్గా వచ్చాడన్న ఫీలింగ్ వస్తుంది. ఇదొకటి నా కర్మకి. ఈ ట్యాబ్ని పడేయండి రాడు ఏడన్నా, ఏంద్రి ఇదే. ఏమైందంటే అసలు లఫ్ట్ గేమ్ ఎవరు ఆడుతున్నారనేది మాట్లాడతా. ఫస్ట్ ఈ టాస్క్లో, పర్టికులర్ టాస్క్లో ఆ టీంలో యాజ్ ఆఫ్ నో నేను లైవ్ చూసినంత వరకు బాగా ఆడుతుంది ఎవరంటే మన అభయ్ గారి టీంలో. నేను ఇక గేమ్స్ అనేది ఆడను, ఏం చేసుకుంటావు చేసుకో బిగ్ బాస్, నాకు సోనియాతో ఇబ్బంది లేదని చెప్పిన పర్సనాలిటీ గేమ్కి వచ్చేసరికి మళ్ళీ గేమ్ ఆడుతున్నాడు. దాంతోపాటు గేమ్ లఫుట్ గేమ్ అని పృథ్వీని అన్నాడు. యాజ్ ఆఫ్ నో లైవ్లో చూస్తే రేపు బాగా ఆడతాడేమో, ఇంకొక తర్వాత బాగా ఆడతాడేమో. యాజ్ ఆఫ్ నో లైవ్లో చూస్తే ఇంకా ఆల్మోస్ట్ నేను ఆడను, I'm done అన్నట్టు అంటుండు. లఫుట్ గేమ్ ఊరు అన్నట్టు అతను అంటుండు పృథ్వీని. ఇది physical task, Prithvi over physical అయితే తప్పే, ఓవర్ ఫిజికల్ అయితే ఖచ్చితంగా తప్పే. కానీ ఇది ఫిజికల్ టాస్క్లో ఒక బార్ ఉంటుంది, ఆ బార్ వరకు ఫిజికల్ ఎవరైనా అవుతారు. ఆడవాళ్ళు అక్కడ యష్మి వాళ్ళే అవుతున్నారు అంత ఫిజికల్. ఇంకా పృథ్వీ బాడీ ఉండేడు కొంచెం ఎక్స్ట్రా ఫిజికల్ అయితే ఇలాంటి టాస్క్లో అవుద్ది, ఈ పర్టికులర్ టాస్క్లో అవుద్ది. మాకు మా సీజన్లో ఫిష్ టాస్క్లో అయింది, ఇంకా దానికి ఎవడేం చేయలేడు. కానీ లఫుట్ టాస్క్ అని పృథ్వీని అంటుంటే ఇతను చేసే టాస్క్ లఫుట్ టాస్క్లా కనిపించింది నాకు. చెప్తా, తర్వాత ఇక్కడ ఏమైందంటే యష్మి పృథ్వీని హోల్డ్ చేశాను, రోల్ అయ్యి నా మీదకి వచ్చాడు, ఇద్దరు నా మీద పడ్డారు అన్నది. యష్మి అంత హైలైట్ ఈ టాస్క్లో ఎవరు లేరు. కొన్ని పాయింట్స్లో అన్ని రకాల ఓవరాల్ కాదు. ఏం చేస్తుంది తెలుసా, ఎంత ఫిజికల్ అయినా యాజ్ ఆఫ్ now నేను చూసిన దాంట్లో అయితే ఏమైనా ఎపిసోడ్లో వస్తాయో తెలియదు, కంప్లైంటే లేకుండా ఆడుకుంటా వెళ్తుంది, దూసుకుంటా వెళ్తా ఉంది. ఏదో ఒకటి రచ్చ చేసి ఆడుతానే ఉంది. ఫిజికల్ అవుతున్నా కూడా ఏమి కంప్లైంట్స్ చేయట్లేదు. వాళ్ళ టీం మొత్తం మీద మీరు లైవ్ చూసింటే కామెంట్ చేయాలా, వాళ్ళ టీం మొత్తం మీద ఒక రకంగా ఆడుతుంది యష్మినే. ఆ తర్వాత ఎవరైనా మిగతా వీళ్ళు వేస్ట్ అబ్బాయి ఏందేందో చేస్తున్నాడు, గివప్ ఇచ్చేస్తున్నాడు, డన్ అంటుండు, వేస్ట్. ఆ తర్వాత మనోడు అసలు పృథ్వీగాడు స్టార్ట్ చేశాడు లఫ్ట్ గేము, అలాంటి వర్స్ట్ ప్లేయర్ బిగ్ బాస్ హౌస్లో లేడు అంటున్నాడు. నేను చెప్పా కదా వర్స్ట్ ప్లేయర్ ఏనే. ఇప్పుడు టాస్క్ స్టార్ట్ అయింది కదా, ఆ టాస్క్లో ఏం జరుగుతుందంటే లీడ్లో వీళ్ళు ఉన్నారు. ఎవరు, నిఖిల్ టీం లీడ్లో ఉంది, అది క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు డిఫెండర్స్ని పెట్టుకున్నారు, అక్కడ వెనక ఎక్స్ పట్టుకున్న వాళ్ళు ఇద్దరు పెట్టుకున్నారు, వెనక డిఫెండర్స్ ఇద్దరు పెట్టుకున్నారు, అక్కడ బుట్ట దగ్గర ఇద్దరు పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళ పార్ట్ని వాళ్ళు పర్ఫెక్ట్గా ఫిల్ చేస్తున్నారు. వీళ్ళిద్దరూ వేట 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 వేటాడే పులుల్లాగా ఇద్దరు భయంకరంగా పర్ఫామ్ చేస్తున్నారు. కానీ పృథ్వీ ఓవర్ ఫిజికల్ అయ్యాడా లేదని ఎపిసోడ్లో చూసి మనం డెసిషన్కి వద్దాం. ప్రస్తుతానికైతే కొంచెం ఆయన పెద్ద మనిషి, 50 సంవత్సరాలు ఉంది కదా, ఆయన విషయంలో తల ఇట్ట ఇట్ట తిప్పి తిప్పి వేస్తునేసరికి కొంచెం హట్టింగ్ అనిపించింది. స్టిల్ అది ఆ మాత్రం ఫిజికల్ అయ్యే టాస్కే, there is no doubt. అంత మాత్రం ఫిజికల్ అవ్వకుండా ఉండే టాస్క్ అది, ఆ టాస్కే ఫిజికల్ టాస్క్ అంతే. ఆదిత్య ఓం గారు కూడా మధ్య మధ్యలో వెళ్ళి పాపం ఆయన ఎఫర్ట్స్ పెడుతున్నారు, కానీ పదే పదే కంప్లైంట్ చేయడం కుదరదు, చేయకూడదు. కంప్లైంట్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం దూరంగా జాగ్రత్తగా ఉండాలి. దగ్గరికి పోయి నువ్వు వాళ్ళ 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 ఎక్స్ నువ్వు అమ్మాయిల సందుల్లో ఏలు పెట్టి ఎక్స్ లాగుతుంటే నిన్ను వచ్చి లాక్కుండా వదిలేస్తారా? నువ్వు అవుతున్నదిగా ఫిజికలే కదా, నువ్వంటే ఎవరైనా కూడా. అలాంటప్పుడు దాన్ని కంప్లైంట్ ఇవ్వడానికే లేదు. ఈ టాస్క్లో నిఖిల్ టీంలో ఉన్న 6 మంది అల్లాడిస్తున్నారు. ఎఫర్ట్స్ అయితే అన్ని టీంలో అందరూ పెడుతున్నారు, కానీ ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టింది నిఖిల్ టీంలో 6 మంది, అక్కడ యష్మి. సూపర్ అనిపిస్తుంది యాజ్ ఆఫ్ now. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే నేను చెప్తా ఉన్నానండి, క్లియర్గా చెప్పేస్తా. అయితే ఫిజికల్ అయితే అవుతున్నారు అందరూ, చాలా చాలా గట్టి ఫిజికల్ అవుతుంది. ఇక్కడ ఏం జరిగిందంటే బిగ్ బాస్ ఇది ఈరోజు తాగదు, రేపు కూడా కంటిన్యూ అవుద్ది. ఎవరైతే ఎక్కువ ఎగ్స్ ఉన్నాయో ఆ ఎక్కువ ఎగ్స్ ఉన్న వాళ్ళు తక్కువ ఎగ్స్ ఉన్న టీం నుంచి ఒకరిని తీసేయచ్చు. అది ఈరోజు కంటిన్యూ అవుద్ది, రేపు కూడా కంటిన్యూ అవుద్ది, ఈ టాస్క్ అయ్యేంత వరకు అదే అవుద్ది, ఒక్కొక్కరిని తీసేస్తూ ఉంటారు. కానీ తీసేసిన పర్సన్ మళ్ళీ తీసుకునే అవకాశం కూడా ఉంది. అది ఏ రకంగా పెడతారనేది తెలియదు, కానీ తీసేసిన పర్సన్ ఒకసారి ఇంక్లూడ్ కూడా అవ్వచ్చు అనిపిస్తుంది. యాజ్ పర్ the promo నాగమణికంఠాన్ని తీసేసినట్టుగా కనపడుతుంది మనకి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అది నాగమణికంఠాన్ని ఎందుకు తీసేసి ఉండొచ్చు అనేది నాకు అనిపిస్తుంది. అంటే నబీల్ సంచాలకుగా ఉన్నాడు అక్కడ, బిగ్ బాస్ చెప్పాడు నబీల్ సంచాలకుగా ఉన్నాడు. నబీల్ సంచాలకుగా ఉండడం వల్ల చీఫ్ని తీసేయలేకపోవడం వల్ల అక్కడ ఉన్న ఒకే ఒక్క పర్సన్ నాగమణికంఠ. సో నాగమణికంఠని ఆ పక్క టీం వాళ్ళు తీసేశారు. అది ఎందుకంటే కొంచెం వయసుగా ఆడుతున్నాడు, లేకపోతే సన్నంగా ఉన్నాడు, దూరిపోయి ఎక్స్ తీస్తున్నాడు అనే సెన్స్లో తీసేసి ఉండొచ్చు. తీసేయడం వల్ల అతను హట్ అయిపోయాడు. ఇక్కడ చూసి చెప్తానండి, అతను మాట్లాడే తీరేందో అతనేందో నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.
బీభత్సమైన గొడవలు అబ్బా, అంత ఆవేశం వద్దు పృథ్వీ అనేసి బీభత్సంగా ఆదిత్య ఓం గారు అది ఇది అరుస్తున్నారు. సోనియా ఇప్పుడే జరిగింది అది లైవ్లో. సోనియా ఏమంటుందంటే, ఆదిత్య గారు మీకు నిజంగా ఫిజికల్ అవుతున్నట్టుగా అనిపిస్తే మీరు రెచ్చగొట్టద్దు, మీరు ఎందుకు వస్తున్నారు మధ్యలో, మరి అక్కడ కూర్చోండి, మరి ఆడాలనేటి రాని అనేసి ఫుల్ సీరియస్ అవుతుంది అమ్మాయి కూడా. అప్పుడు అబ్బాయి సీరియస్ అయ్యి I'm done అది ఇది అనేసి గోల్ చేస్తా ఉన్నాడు ఇప్పుడు లైవ్లో. బిగ్ బాస్ ఏం చెప్పాడంటే ఎక్కువ ఉన్న వాళ్ళు తక్కువ ఉండే దాని టీంలో నుంచి ఒకరిని తీసేయమన్నాడు. తీసేయడానికి ట్రై చేస్తే వాళ్ళు బాగా డిసైడ్ అయ్యి naga manikanta తీసేసినట్టున్నారు. తీసేస్తే మనోడు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూడు, ఆ ఎమోషనల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసాడు మనోడు. వెళ్ళి ఇప్పుడు అరాచకంగా మనోడు గేమ్ని ఎక్స్పోజ్, మనోడు గేమ్ని ఎప్పుడు ఎక్స్పోజ్ చేద్దాం కంప్లీట్గా, రేపు ఒక స్పెషల్ వీడియో చేద్దాం. స్పాట్లో మామూలు ఎక్స్పోజ్ చేయను, రేపు మాత్రం అరాచకమైన వీడియో చేస్తాను, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. ప్రస్తుతానికి హాఫ్ ఎక్స్పోజ్ చేద్దాం. మనోడు ఏమంటున్నాడు తెలుసా, నాకు నా పెళ్ళాం బిడ్డలు కావాలంటే నేను ఈ షో విన్ అవ్వాలి, ఫస్ట్ టైం షో విన్ అవ్వాలని తీసుకొచ్చాడు. మీకు అర్థమవుతుందా? మీకు అర్థమవుతుందా? బిట్లు బిట్లుగా తెస్తుండు. స్టార్టింగ్ ఎపిసోడ్లో నామినేషన్స్ టైంలో భయంకరంగా ఏడ్చి గందరగోళం చేసి హాఫ్ స్టోరీ చెప్పాడు. అక్కడ వరకే చెప్పాడు. హాఫ్ అంటే కొంచెం 10% చెప్పాడు. ఆ టైంలో ఏమన్నాడు, ఒక 5 వారాలైనా ఉండాలని ఈ షోకి వచ్చాను నేను, అట్లీస్ట్ 5 వీక్స్ అయినా ఉండాలి అనేసి అరిచిండు. 5 వీక్స్ అయినాడు. ఆ తర్వాత ఏడుపు ఆపేసిండు. ఏడుపు ఆపేస్తున్నాడు కానీ ప్రతిసారి ఇది గుర్తు చేస్తున్నాడు రిపీటెడ్గా. సూపర్ హ్యాపీగా ఉన్నాడు, అమ్మాయిలకి కిస్సులు చేస్తున్నాడు, అమ్మాయిలకి హగ్గులు చేస్తున్నాడు, నాన్ స్టాప్గా రిపీటెడ్గా సూపర్ ఉన్నాడు హ్యాపీగా ఉంటూనే మధ్య మధ్యలో ఏం గుర్తు చేస్తున్నాడు, నాకు బంధాలు బాధ్యతలు ఏమీ వద్దు అనేసి అంటున్నాడు. అంటే మనుషులతో నాకు అటాచ్మెంట్స్ కానీ అవి లేవు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అంటే అతను ఏదో స్క్రాప్ నుంచి స్టార్ట్ అయ్యి లైన్లోకి వచ్చి హైపర్ అవుతున్నాడు, హ్యాపీగా గ్రాఫ్ పెంచుకుంటున్నాడు అనే సెన్స్లో రిపీట్గా చేస్తున్నాడు. ఇదంతా బాగానే ఉంది. కానీ ఒక్క టాస్క్లో, ఈ టాస్క్లో తీసేయగానే మళ్ళీ సింపతి డ్రామా మొదలుపెట్టాడు. సింపతి డ్రామా, బ్లాక్మెయిల్. ఇప్పుడు మీకు అర్థమవుతుంది బ్లాక్మెయిల్లో ఏమేం చేశాడో కూడా అర్థం చేసి చెప్తానండి. ఈ ప్రోమో క్లారిటీగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ మాట అనగానే ఈ షో విన్ అవ్వాలి అన్నాడు కదా, అభయ్ ఏమంటాడు తెలుసా, ఈ బిగ్ బాస్ షో నీ లైఫే కానీ నిన్ను నమ్ముకొని ఇద్దరున్నారు బయట, ప్లీజ్ అనేసి అన్నాడు. అంటే నాకు ఇక్కడ ఏమనిపిస్తున్నట్టు రెండు యాంగిల్స్ ఉన్నాయి. ఆ మాట ఎందుకన్నాడు, ఇద్దరు బయట ఉన్నారు నువ్వు గుర్తు చేసుకుంటే మేబీ నేను ఇంక బతకను చచ్చిపోతా సంథింగ్ ఏమన్నా అన్నాడా, లేకపోతే ఇతను మాట్లాడే మాటలకి ఏ అబ్బాయి ఇతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, నాకు పెళ్ళాం బిడ్డలు కావాలంటే నేను షో వినాలి అన్నప్పుడు అరే అది బయట చూసే వాళ్ళకి గలీజ్గా ఉంటుంది. రెండో యాంగిల్ గలీజ్గా ఉంటుంది, వాళ్ళిద్దరికి ఎంత బ్యాడ్ నేమ్ వస్తుంది, వాళ్ళిద్దరు ఎంత సఫర్ అవుతారు, వాళ్ళు నీ మీద డిపెండ్ అవుతున్నారని ఆ యాంగిల్ అయినా ఉండాలా. ఫస్ట్ యాంగిల్ రైట్ అయ్యే అవకాశం కూడా ఉంది. నేను ఇంకా బతకలేను ఇట్లా నన్ను ఇట్లా చేస్తున్నారని సంథింగ్ ఏమైనా బాధపడ్డాం, అరే నువ్వు ఇట్లా సూసైడ్ అటెంప్ట్స్లో ఇంకేదో చేయాలన్నట్టుగా నువ్వు లోపలికి వచ్చి తల ఇట్లా అనుకోవడమో సంథింగ్ ఏదైనా చేసాడేమో, లేదా నువ్వు ఇలాంటి లఫుట్ పనులు చేస్తే, ఎందుకంటే ఆయన పృథ్వీని అన్నాడు కాబట్టి ఆ పైనలో అదే గుర్తొచ్చిందేమో అంటున్నా.
సారీ, ఇలాంటి లఫ్ట్ పనులు చేస్తే ఇంట్లో వాళ్ళు సఫర్ అవుతారా, నీకోసం ఇద్దరు ఉన్నారనే సెన్స్లో అని ఉంటాడు. ఇప్పుడు చూడండి, దానికి కూడా లేదు ఇంట్లో ఎవరు లేరు, నేను ఈ షో గెలిస్తేనే వాళ్ళు నాకు దక్కుతారు అంటాడు. వాళ్ళు నా లైఫ్లోకి రావాలంటే ఈ షో నేను గెలవాలన్నాడు. ఇప్పుడు చెప్తా పాయింట్లో, ఎంత అరాచకమైన క్యాండిడేట్ అంటే ఇతను. నిజంగా గుండెల మీద చేసుకుని మనం మాట్లాడుకుందాం. మన వైఫ్, మన కూతురు, మన బాబు ఇంట్లో ఉన్నారనుకోండి, మనం బిగ్ బాస్ హౌస్లో ఉన్నాం. నా వైఫ్ నేను 50 లక్షలు సంపాదిస్తానో, నేను ఈ ట్రోఫీ సంపాదిస్తానో, నా లైఫ్లోకి నా వైఫ్ వస్తుందంటే ఆ వైఫ్ ఎంత హర్ట్ అవుద్ది ఇంట్లో కూర్చొని, ఏంట్రా బాబు నేను ఈ డబ్బు మనిషినా అంటే ట్రోఫీ గెలిస్తేనే నేను వస్తానా అనేసి వాళ్ళు హర్ట్ అవ్వరా? అదేంటి అసలు నాకు అర్థం కాల. నా లైఫ్లోకి ట్రోఫీ డబ్బులు వస్తేనే వస్తాయి నా పెళ్ళాం బిడ్డలు అంటాడు. అలాంటి పెళ్ళాం బిడ్డలు రైట్ ఎట్లా అవుతారు? రాంగే కదా అవుతారు. అలాంటి పెళ్ళాం బిడ్డల గురించి ఇతను షోలో తీసుకొని వచ్చి చెప్తే వాళ్ళు ఎంత చిన్నపోతారు, వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు. ఇంకా లాజికల్ పాయింట్ ఏంటంటే వరస్ట్ మైండ్ సెట్ ఏం చేస్తున్నాడు తెలుసా? ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఎంత గలీజ్గా చేస్తున్నాడంటే, ఇది ఒక టాస్క్, ఆ టాస్క్లో ఇతను తీసేశారు, ఇంతమందిని తీసేశారు బిగ్ బాస్ చరిత్రలో. ఇంతమందిని టాస్కుల్లో నుంచి తీసి పక్కన పడేస్తే వాళ్ళు వెళ్ళి బాధపడ్డారు, వాళ్ళు వెళ్ళి మళ్ళీ రీగైన్ అయ్యి మళ్ళీ ఆడారు. ఇది ఒక్క టాస్క్లో ఒక్క సీజన్లో జరిగింది కాదు, ప్రతి సీజన్లో 100 మందిని తీసేస్తుంటారు ఇప్పటికి అన్ని సీజన్లు కలిపి. ఇలాంటి టాస్క్లో మధ్య మధ్యలో పెరిగేసేది. ఇలా ఇతన్ని తీసేశారు అంటే ఇదేమన్నా ఫినాలే టాస్కా? ఈ టాస్క్లో తీసేగానే కప్పు కొట్టలేడా? ఇప్పుడు ఈ టాస్క్లో తీసేగానే నువ్వు ఇంక విన్నర్ కాలేవా? ఈ ఒక్క టాస్క్ నువ్వు ఇంత సింపతి బ్లాక్మెయిల్ చేసి నేను విన్నర్ కావాల్సింది అనేసి ఏడ్చే అంత ఏమొచ్చింది సింగిల్ టాస్క్కి? మళ్ళీ నువ్వు మాట్లాడే మాటలేమో కోటలు దాడుతుంటాయి, నువ్వు ఏడ్చి ఏడుపులో ఎట్లుంటాయి. నీకు హెల్ప్ చేసిన పర్సన్ ఏమో నామినేట్ చేసి నేను స్ట్రాంగ్గానే ఉన్నాను, నాకు ఎవరు హెల్ప్ చేయాల్సిన అవసరం, నేను వచ్చి చెప్పాను నిన్ను పొగడమని, నేను వచ్చి చెప్పాను నాకు పుష్ ఇవ్వమని, నేను స్ట్రాంగ్గానే ఉన్నానని చెప్పు. ఏది స్ట్రాంగ్? ఒక టాస్క్లో తీసేస్తే నేను విన్నర్ అవ్వాల్సిందని ఏడవడమా? 5వ వారం ఉంటే చాలు అన్న వ్యక్తి విన్నర్ దాకా తీసుకొచ్చారంటే బిట్లు బిట్లుగా ఎమోషనల్ స్టోరీ చెప్పుకుంటూ వెళ్ళి ఒక పర్టికులర్ టైంకి వచ్చేసరికి ఇంకా బరస్ట్ అయ్యి ఇంకా పెద్ద స్టోరీ ఏదో ఒకటి చెప్తాడు. అవి జరిగి ఉండొచ్చు, అతని స్టోరీ నిజంగా బాధలు ఉండుండొచ్చు. ఇలా ఎమోషనల్ స్టోరీ చెప్పుకుంటూ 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 భయంకరంగా బరస్ట్ అయిపోయిన తర్వాత ఎమోషనల్గా జనాలు కనెక్ట్ అవుతారేమో అని రిపీటెడ్గా చెప్తా వెళ్తున్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది స్టెప్ బై స్టెప్. లేకపోతే ఎంత గలీజ్గా పోతే మొన్న జరిగిన ఇన్సిడెంట్ తర్వాత సిగ్గున్నాడు బుద్ధున్నాడు ఊడైనా కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని రచ్చ చేస్తాడు. ఇక్కడ ఏదో బతుకు జట్కా బండి అనుకున్నాడా బిగ్ బాస్ అనుకున్నాడా? బతుకు జట్కా బండి అయితే వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడితే అదొక లెక్క. వాళ్ళని రచ్చకిడుస్తున్నాడు మనిషి, తప్పు. నువ్వు బిగ్ బాస్ హౌస్కి వచ్చి ఈ తొక్కలో డబ్బులు సంపాదించకుండా ఈ ట్రోఫీ సంపాదించకపోయినా ప్రాబ్లం లేదు, కానీ ఇంట్లో వాళ్ళని బాధ పెట్టకూడదు. అది నాకు నచ్చింది, వర్స్ట్ థింగ్ కాబట్టి. ఇంకొకటి చెప్తానండి ఏం చేశాడు అనేది. ఎంత గలీజ్గా ఉందంటే నాకే ఏంటి స్వామి ఇట్లా చేస్తున్నాడు ఇతను, ఏంటి ఇలా ఇలా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనిపించింది. ఇక్కడ చూడండి అతను మాట్లాడే పాయింట్లు ఎలా ఉన్నాయో. ఏమన్నాడంటే, ఒక్క సెకండ్ అంట, ఒక్క సెకండ్. ఇక్కడ ఏమన్నాడు తెలుసా మనోడు, ఏమన్నాడు మన టాస్క్లో మీరు గమనిస్తే, యష్మిని నామినేట్ చేసే టైంలో lady don't use victim card lady అనేసి అనిండు. యష్మిని నామినేట్ చేసే టైంలో విక్టిమ్ కార్డు విక్టిమ్ కార్డు అని వాడాడు, సింపతి కార్డు విక్టిమ్ కార్డు అన్నట్టుగా యష్మిని వాడాడు. ప్రేరణ దగ్గర కూడా వాడాడు అనుకుంటా. వాడిన పర్సన్ ఈరోజు మళ్ళీ విక్టిమ్ కార్డు వాడతాడు. అమ్మాయిలను అన్నాడు, ఇతను అబ్బాయి వాడుతున్నాడు. అంటే గుర్తుంటుందా జనాలు చూడరు అనుకుంటున్నాడు. అంటే ఎక్కువగా ఏడిస్తే దాటిపోద్ది, ఒక మీటర్ దాటేసి ఏడిస్తే అన్నీ సెట్ అయిపోతాయి అనుకున్నాడు. ఇంకా చూడండి ఎంత బాధ అంటే, గేమ్ గెలిస్తేనే వాళ్ళ వైఫ్ వాళ్ళ బాబు వస్తాడు అనుకుంటే ఎట్లా ఉంటుంది చూడు. అది వాళ్ళకి పాజిటివ్ కాదు, వాళ్ళ వైఫ్కి వాళ్ళ పిల్లలకి అది పాజిటివ్ ఎట్లా అవుద్ది? వాళ్ళ మీద ఏదో అబాండాలు వేసినట్టుగా అవుద్ది. అంటే వాళ్ళు నన్ను రాచిన బాణ పెడుతున్నారనో లేకుంటే ఏ సెన్స్లోనే అర్థమవుద్ది జనాలకి, వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అది పాజిటివ్ ఫీలింగా? మా వైఫ్ గెలిచి వస్తే మా వైఫ్ హ్యాపీగా ఫీల్ అవుద్ది అనేది స్ట్రాంగ్ ఫీలింగ్. మా వైఫ్ గెలిచి వస్తే గెలిచి మా వైఫ్ గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను, నేను గెలవలేకపోతున్నాను అనేది మంచిది. మా వైఫ్ నాకు రాదు, నా కూతురు నాకు రాదు, నేను గెలిచి తీసుకెళ్ళాలంటాడేంది? వాళ్ళు ఎంత చిన్న చూపు అది ఏందో నాకు అర్థం కావట్లేదు. ఈ నాగమణి కంటేనే ఈ టాస్క్లో ఏందాకేంది అంటున్నంటే నవ్వు వచ్చింది నాకు. ఏదో అనండి అబ్బా, please please I need backup, రండి బ్యాకప్ అంటుడు ఏదో బార్డర్లో ఉన్నట్టుగా. తర్వాత మనోడి సింపతి ఎంత రేంజ్లో పోయిందంటే, స్క్రిప్ట్ రాసుకొని వచ్చి ప్రతిసారి కొంచెం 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 రిమీల్ చేసుకుంటూ వచ్చి ఒక్కొక్క టైంలో వైఫ్ గురించి, ఒక్కొక్క టైంలో ఫాదర్ గురించి, ఒక్కొక్క టైంలో మదర్ గురించి చెప్పుకుంటూ వచ్చి ఒక టైంలో స్ట్రాంగ్ అయినట్టు అనిపించి వీళ్ళందరూ కలిసి మళ్ళీ కృంగదీస్తే మనోడు ఒక్కడే ఒంటరి అయిపోయినప్పుడు మళ్ళీ ఒంటరిగా ఉన్న టైంలో ఒకరోజు అవుట్ బర్స్ట్ అయ్యి మొత్తం స్టోరీ అంతా చెప్పేటట్టుగా ఉన్నాడు. లేకపోతే ఇంత ప్రాబ్లమ్స్, ఇంత బాధలు, ఎంత ఇది ఉన్నాడు, ఆ హగ్గులు, ఆ ఇది, ఆ డ్రామాలు ఏంది నాకు అర్థం కాలేదు. మనుషులతో మాట్లాడినట్టు ఆ హగ్గులు డ్రామాలకి సంబంధం ఉండదు. అంత మాట్లాడిన పర్సన్ అంత హగ్గులు డ్రామాలు ఏంది, ఆ హగ్గులు కిస్సులు ఏంది, అది సంబంధం లేకుండా చేస్తున్నాడు. ఒక్కసారి అయితే సరే, మనకే అవుట్ బర్స్ట్ లాగా ఉంది. No no no. తర్వాత నామినేషన్స్లో మన ఏమన్నాడు అతను, ఏమన్నాడంటే ఎంత బాగా అన్నాడంటే game is game, friendship is friendship, నేను దాన్ని దీన్ని మిక్స్ చేయను, ఎక్కడిదక్కడ ఆడతాను అనేసి చెప్పిన వ్యక్తి, game is game, friendship is friendship అన్నాడు వ్యక్తి, game is game, Bigg Boss is Bigg Boss, outside is outside, family is family అనేది ఎట్లా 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 అనుకోలేకపోతున్నాడో అర్థం కాల. వాటన్నింటినీ మిక్స్ చేసి దాంట్లో గెలిస్తే దీంట్లో గెలిస్తేనే, అంటే నువ్వు ఏడిస్తే, నువ్వు సింపతి డ్రామాలు చేస్తే జనాలు ఓట్లు వేస్తున్నారు, జనాలు అంత ఎర్రిపప్పులని అనుకుంటున్నాడు ఇతను. లేకపోతే సరే ఇప్పుడు ఇతను అలా అనుకోలేదు అనుకుందామండి, ఇతను అన్ని పర్టికులర్గా అంతా బాగుండి ఇలా ఇలా బాధపడ్డా కూడా మనం ఎమోషనల్గా ఫీల్ అవ్వచ్చాము. కానీ ఇతను అంత రూడ్గా ఉంటున్నాడు, హౌస్ మేట్స్తో ఎంత స్ట్రిక్ట్గా ఉంటున్నాడు, నాకు ఎవరితో సంబంధం లేదు, నా రూల్ is నా రూల్ అంటాడు. ఏమంటాడు, నాకు మధ్యలో వచ్చి ఎవరో డిస్టర్బ్ చేయకూడదు అంటుండే. ఇందాక ప్రేరణ వచ్చి మాట్లాడుతున్నా, ఎవరు వచ్చి మాట్లాడుతున్నా, నా పని నాకు నేను చేసుకోవాల్సింది, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు, చీఫ్కి చెప్పుకోండి అంటుండే. అంటే 13 మంది ఇతని కోసం ఒక పర్టికులర్ రూల్ పెట్టుకుంటారా? సడన్గా సీరియస్ అవుతారు, సడన్గా ఇది అవుతాడు, సింపతి ఏ వరస్ట్ క్యాండిడేట్ అబ్బా, నాకు అస్సలు నచ్చట్లేదు మనోడు. అంటే టాస్క్ల్లో పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు పర్ఫార్మెన్స్ ఇచ్చిరని చెప్తాం, కానీ ఇట్లా ఎమోషనల్ డ్రామాలు వేసి బ్లాక్మెయిల్ చేస్తూ అక్కడ ఉన్న ఆ హౌస్ హార్మోని అంతా దెబ్బతీస్తున్నాడు చూసారా. వాళ్ళందరికీ ఎంత భయంగా ఉంటుంది తెలుసా. ఒరే నాయన ఏం చేయాలరా స్వామి, ఇతనేమో ఏడుస్తున్నాడు, ఇంత పెద్ద పెద్ద స్టోరీలు చెప్తున్నాడు, స్టోరీలు నిజమవ్వచ్చు అనేసి వాళ్ళ గేమ్ డిస్టర్బ్ అవుతుంటుంది అక్కడ. అంటే ఇతను ఏమన్నా అంటే బయట దెంగులు వస్తాయేమో, తలకాయ నొప్పులు వస్తాయేమో, అనకపోతే ఇతనేమో గెలిచిపోయేది, ఇతను కప్పు తీసుకుని వెళ్తాడేమో అని వాళ్ళకి మెంటల్ టార్చర్ కనపడుతుంది ఇక్కడ అక్కడ లోపల ఉన్న హౌస్ మేట్స్కి. అసలు చాలా అరాచకంగా ఉంటుంది వాళ్ళ మైండ్ సెట్. ఇతను ఇంతలా అవుట్ బరస్ట్ అవుతూ ఎక్స్ప్లోడ్ అవుతూ ఉంటాయి. ఏ వరస్ట్ థింగ్. ఈ మణికంఠ టాస్క్లోని తీసేస్తారు, మళ్ళీ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఆ టాస్క్ అలా డిజైన్ చేశారంట బిగ్ బాస్. ఆ తర్వాత వచ్చేసరికి మళ్ళా టాస్కుల్లో గెలిచి మళ్ళీ ఈ నిఖిల్ టీము వాళ్ళ టీంలో నుంచి వేరే వాళ్ళని తీసేస్తూ వెళ్తారు. లాస్ట్ ఆ రెడ్ కలర్ ఆ ఎగ్ ఏదైతే ఉందో దాంట్లో ఏం జరిగింది అనే దాని మీద ట్విస్ట్ అంతా ఉంటుంది అనమాట. భయంకరమైన గొడవలు జరుగుతున్నాయంట మణికంఠకి పృథ్వీకి, అరాచకమైన గొడవ అంట. మళ్ళీ రేపు అరాచకమైన గొడవలు అన్నీ. ఇందాక కూడా విష్ణుప్రియ కూడా చేతులు కొరికేస్తుందంట ప్రేరణది. ఆ తర్వాత వచ్చేసరికి ప్రేరణ అయితే దొరికితే చంపేయాలన్నట్టు అంటుందంట ఆ యష్మితో. అట్లా అట్లా ఉంది. ఆ క్లిప్పులు చూస్తున్నా ట్విట్టర్లో, క్లిప్స్ చూస్తుంటే సగం సగం క్లిప్స్ మొత్తం చూస్తానున్నా, మధ్యలో ఈ వీడియో చేస్తే అది పోతుంది. ట్విట్టర్లో క్లిప్ చూస్తే అవన్నీ వస్తున్నాయి. అరాచకంగా జరుగుతున్న టాస్క్ మాత్రం. ఎంత అరాచకంగా జరుగుతున్న టాస్క్లో ఇతను సింపతి యాంగిల్ తీసుకొచ్చి మొత్తం ఉన్న ఈ ఆ ఫీల్ అంతా బాగొడుతున్నాడు. Worst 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 thing. Manikanta గురించి నైట్ నేను ఇంకా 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 అతని గేమ్ ప్లాన్ ఏంది, అతను ఏం చేయాలనుకుంటున్నాడు అంత క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తా. అంటే అతను చెప్పినవి అతను ఫాలో అవ్వట్లేదు, అది మెయిన్. బా నా వల్ల కావట్లేదు స్వామి. ఈ టాస్క్ మాత్రం నిఖిల్ క్లాను నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నారు. వాళ్ళు బీభత్సమైన లీల్లోకి వెళ్ళేటట్టు ఉన్నారు, గుట్టలు గుట్టలుగా కలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళ డిఫెన్స్ కానీ, వాళ్ళ ఆట తీరు కానీ, వాళ్ళ కోఆర్డినేషన్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంది. వీళ్ళ కోఆర్డినేషన్ అబ్బాయి వాళ్ళు వాళ్ళ మీద పడి ఆడవడం, వాళ్ళ మీద కుళ్ళుకోవడం తప్పించి ఆట ఆడట్లే వాళ్ళు. వేస్ట్ యష్మి తప్ప.